Welcome to E6TV. కొన్ని పనులు సాధ్యం కానప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు, సమస్యలు పరిష్కరించలేనప్పుడు సహాయంగా దైవాన్ని కోరుకుంటారు. అయితే దైవం ఎప్పుడు మన వెంటే ఉంటుంది. మనం చేసే పనులను గమనిస్తూ సక్రమమైన మార్గంలో ఉంచాలని ప్రయత్నిస్తూ ఉంటుందని ఆధ్యాత్మికవాదులు అంటూ ఉంటారు. అయితే మనం చేసే పనులు మనం చేస్తూ మానసిక ప్రశాంతత కోసం, ఆధ్యాత్మిక చింతన కోసం దేవాలయాలకు వెళ్తూ ఉండాలి. అయితే దేవాలయాలకు వెళ్ళిన వారిలో కొందరు దేవుడిని నిర్మలమైన మనసుతో దర్శించుకోవడం కాకుండా డబ్బు పెట్టి దర్శించుకోవాలని చూస్తున్నారు. ఇంతలా అంటే ఎక్కువ డబ్బు పెట్టి తొందరగా చూసేయాలని అనుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల ఫలితం ఉంటుందా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయాలపై కొందరు విదేశీయులకు బాగా నమ్మకం. అందుకే ఇక్కడ దేవాలయాల గురించి తెలుసుకుని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా వస్తూ ఉంటారు. ఇలా ఒక దేశానికి చెందిన మహిళ దైవ దర్శనం కోసం ఒక ఆలయంలో క్యూలో నిల్చొని ఉంది. అయితే ఈ మహిళను చూసి ఆలయానికి సంబంధించిన ఒక వ్యక్తి ఇలా అన్నాడు, మీరు క్యూలో నిల్చోవడం దేనికి? VIP pass ద్వారా 501 రూపాయలు ఇస్తే నేరుగా దేవుడి దగ్గరికి తీసుకెళ్తానని చెబుతాడు. అప్పుడు ఆ మహిళ అతనితో 501 కాదు 50,000 రూపాయలు ఇస్తా, దేవుడిని నేను నిలిచిన దగ్గరికి తీసుకురండి అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యక్తి షాక్ తిని అలా కుదరదు అని చెబుతాడు. అయితే 5 లక్షల రూపాయలు ఇస్తా, దేవుడిని మా ఇంటికి తీసుకురండి అని అంటుంది. దీంతో ఆ వ్యక్తికి కోపం వచ్చి డబ్బుతో దేవుణ్ణి కొంటారా అని అంటాడు. అప్పుడు విదేశీ మహిళ మాట్లాడుతూ, మరి మీరు చేసేదేంటి? దేవుణ్ణి అమ్మకానికి పెట్టారా? ఎక్కువ డబ్బు ఇస్తే తొందరగా దర్శనం, తక్కువ డబ్బు ఇస్తే మామూలుగా దర్శనం, డబ్బు ఇవ్వకపోతే రోజుల తరబడి దర్శనం, ఇలా ఎందుకు పెడుతున్నారు? దేవుడి ముందు అందరూ సమానమే కదా. మరి అలాంటప్పుడు డబ్బు ఇచ్చి కొందరు ముందుగా వెళ్ళడం, డబ్బు లేని వారు ఆలస్యంగా దర్శనం అయ్యేలా ఎందుకు చేస్తున్నారు? నిర్మలమైన మనసుతో భక్తితో దేవుడి దర్శనానికి వస్తే ఎంత క్యూలో నిలిచినా ఎలాంటి కష్టం అనిపించదు. ఎందుకంటే మనసులో దేవుణ్ణి చూడాలన్న ఆలోచన తప్ప వేరేది ఉండదు. అంతేకాకుండా జీవితంలో కొన్ని రోజులు దేవుడి కోసం కేటాయిస్తే తప్పు లేదు. అలాగే కొందరు దేవుళ్ళను నాకు డబ్బు ఇవ్వండి, నన్ను కోటీశ్వర్ని చేయండి, నాకు వచ్చిన దాంట్లో మీకు సగం ఇస్తానంటూ బేరం పెట్టుకుంటున్నారు. ఇలాంటి వారికి అవకాశం ఇచ్చి దేవుణ్ణి మీరు మార్కెట్లోకి పెడుతున్నారు అని ఆ విదేశీ మహిళ అనడంతో ఆలయానికి చెందిన ఆ వ్యక్తి పశ్చాత్తాపానికి గురవుతాడు. మొత్తంగా చెప్పేది ఏంటంటే ఆలయానికి వెళ్ళి మంచి మనసుతో దేవుణ్ణి చూడాలే తప్ప కమర్షియల్ చేయకుండా ఉండడమే అసలైన భక్తి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.